కాలేజీలో అందరి ముందు మధుని అవమానిస్తున్న శ్రేయకి నేను ప్రేమించే చిన్ని తనే అంటూ షాక్ ఇచ్చిన మ్యాడీ. ఇక మధు అయితే గోడ మీదున్న పోస్టర్స్ అన్నీ కూడా చింపేస్తుంది. ఇది ఎవ్వరూ నమ్మకండి, ఇదంతా అబద్ధం, కావాలనే ఇదంతా ఎవరో చేశారు, నన్ను నమ్మండి అంటూ ఏడుస్తూ ఉంటుంది మధు. అప్పుడే శ్రేయ అయితే వస్తుంది. ఏంటి నిన్ను నమ్మాలా? ఇదంతా చేసే అవసరం ఎవరికుంది? నువ్వే ఇదంతా చేసుంటావు. ఇలా చేస్తే తప్పనిసరి పరిస్థితిలో మా బావ నిన్ను పెళ్లి చేసుకుంటాడని ప్లాన్ చేసుంటావు. నువ్వు కావాలనే చేసి మళ్ళీ ఏమీ తెలియనట్టు వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు నన్ను నమ్మండి అంటూ ఎందుకు నటించేస్తున్నావంటూ శ్రేయ అయితే అడుగుతూ ఉంటుంది. మరొక వైపు ఇక డ్రాయింగ్ వేసే ఆర్టిస్ట్ అయితే ఇక మ్యాడీకి అయితే ఫోన్ చేస్తాడు. మీరు నా గురించి వెతుకుతున్నారని విన్నాను, మీకేదో అవసరమని నా ఫ్రెండ్ చెప్పాడు, మీకు ఏం అవసరమో చెప్తే నేను మీకు ఆ డ్రాయింగ్ వేసిస్తాను అంటూ ఆర్టిస్ట్ అయితే ఇక మ్యాడీతో చెప్తాడు. ఇక మ్యాడీతో చెప్పంగానే మ్యాడీ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఏమైంది, ఏం జరిగింది బావా, ఏం జరిగింది అంటూ అనంగానే, బావా మనం డ్రాయింగ్ ఆర్టిస్ట్ కోసం వెతుకుతున్నాం కదా, అతనే నాకు ఫోన్ చేసి డ్రాయింగ్ వేసిస్తానని చెప్పాడు, అందుకని నాకు చాలా సంతోషంగా ఉంది బావా, నా చిన్ని ఇప్పుడు ఎలా ఉంటుందో తెలుసుకోగలను అంటూ ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటాడు మ్యాడీ. నీ లైఫ్ సెటిల్ అయిన తర్వాత నా గురించి కూడా నీతో చెప్పాలి, నా లైఫ్ కూడా నువ్వొక్కడవే సెటిల్ చేయగలవు, నీతో తప్ప ఇంట్లో ఎవరితో కూడా ఈ నిజాన్ని చెప్పలేను. అలాగని చెప్పకుండా వీళ్ళు చూసిన సంబంధం చేసుకుంటే అక్కడ లోహిత ప్రాణానికి ప్రమాదం అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వరుణ్ అయితే ఇంతలో ఇక మ్యాడీ ఫోన్ పెట్టేసిన తర్వాత, నేను ఈ రోజుతో నా కల నెరవేర్చుకోబోతున్నాను, నా చిన్ని గనక నాకు దొరికితే ఖచ్చితంగా ఇక నాకన్నా అదృష్టవంతుడు ఎవరు ఉండరు, ఉదయం అమ్మవారి గుడిలో కూడా నా చిన్ని నాకు దొరుకుతుందనే సమాధానం వచ్చింది అంటూ మ్యాడీ చెప్తూ ఉంటాడు. ఇక ఆర్టిస్ట్ అయితే మ్యాడీని కలుసుకుంటాడు. సార్, మీకోసమే నేను వెతుక్కుంటూ వచ్చాను, చెప్పండి మీకు ఎవరిది డ్రాయింగ్ వేసి ఇవ్వాలో చెప్తే వాళ్ళ డ్రాయింగ్ నేను వేసిస్తాను అంటూ అనగానే, నేను ఒక చిన్నప్పుడు ఫోటో ఇస్తాను, ఆ ఫోటో చూసి ఆ అమ్మాయి ఇప్పుడు ఎలా ఉందో నువ్వు గీయగలవా అంటూ అనంగానే, మీరు ఫోటో ఇవ్వండి, గీయగలనో లేదో మీరే చూస్తారు కదా అంటూ చెప్తూ ఉంటాడు డ్రాయింగ్ ఆర్టిస్ట్ అయితే. ఇక మ్యాడీ అయితే ఫోటో ఇవ్వంగానే అది చూసి ఇక డ్రాయింగ్ వేయడం అయితే మొదలు పెడతాడు. ఇక ఎంతో బాగా డ్రాయింగ్ అయితే గీస్తూ ఉంటాడు. ఇక మరొక వైపు లోహిత పెట్టిన మనిషి అయితే ఈ డ్రాయింగ్ ఆర్టిస్ట్ కోసం వెతుకుతూ ఉంటాడు. కానీ ఎక్కడా కూడా కనిపించకపోయేసరికి మళ్ళీ లోహితకైతే ఫోన్ చేసి ఎంత వెతికినా అతను కనపడలేదు లోహిత, ఏం చెయ్యాలో నాకు అర్థం కావడం లేదు అంటూ అనంగానే నువ్వేమీ చెయ్యవలసిన అవసరం లేదు, ఇక్కడ అంతా నేను చూసుకుంటాను, నువ్వు ఫోన్ పెట్టే అంటూ లోహిత అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఇక కాలేజీలో జరిగే గొడవ ముందు ఇక ఇది ఎంత పని, మ్యాడీ ఎలాగో కొద్దిసేపట్లో వస్తాడు. ఈ గొడవలో పడి ఇక తను ఆ డ్రాయింగ్ ఆర్టిస్ట్ కోసం మర్చిపోతాడు. ఈ లోపులో ఆ డ్రాయింగ్ వేసేవాడు గనుక ఇక్కడికి వస్తే ఖచ్చితంగా వాణ్ణి నేను పట్టుకుని తీరుతాను అంటూ ఇక లోహిత అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక డ్రాయింగ్ ఆర్టిస్ట్ అయితే డ్రాయింగ్ అయితే పూర్తి చేస్తాడు. సార్ ఇదిగో మీరు అడిగిన పెయింటింగ్ అంటూ అనంగానే ఇక మ్యాడీ అయితే చాలా సంతోషపడిపోతూ పెయింటింగ్ ముందుకు వచ్చి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సార్ మీరు అడిగింది పెయింటింగ్ వేశాను సార్, ఎందుకు అలా షాక్ అయి చూస్తున్నారు అంటూ అడుగుతూ ఉంటాడు. ఇక ఆర్టిస్ట్ అయితే ఏమీ లేదు, ఆ రోజు ఈ అమ్మాయి నా పక్కనుంది, ఆ అమ్మాయిని ఊహించుకు గీసినట్టున్నావు, ఈ అమ్మాయి కాదు, నా చిన్నప్పుడు నా స్నేహితురాలు చిన్ని, తనే ఇప్పుడు నా ప్రపంచం అంటూ చెప్తూ ఉంటాడు. లేదు సార్, ఈ అమ్మాయి మీ పక్కనున్న అమ్మాయి అని నాకు తెలుసు, కానీ ఈ పోలికలతో ఉన్న అమ్మాయే ఈ అమ్మాయి, కావాలంటే మీరు ఎవరినైనా వివరాలు కనుక్కోవచ్చు అంటూ ఆర్టిస్ట్ అయితే చెప్పంగానే ఇక మ్యాడీకి అయితే ఏమీ అర్థం కాదు. ఈ విషయం ముందు ఆంటీ అంకుల్ని అడిగి తెలుసుకోవాలి, నిజ నిజాలు తెలుసుకోలేకపోతే నేను ఎప్పటికీ నా చిన్నీని కలుసుకోలేను అంటూ మ్యాడీ అయితే ఇక డ్రాయింగ్ ఫోటో పట్టుకెళ్ళి ఇక రూపా సుబ్బు దగ్గరికి అయితే వెళ్తాడు. రూపా సుబ్బునైతే అడుగుతూ ఉంటాడు, ఆంటీ అంకుల్ మీరు నాకు ఒక నిజం చెప్పాలి, నేను ఎంతో ఆతృతతో ఈ నిజం తెలుసుకుందామని వచ్చాను అంటూ అనంగానే, ఏంటి మ్యాడీ బాబు మీకెందుకు అబద్ధం చెప్తాము, మీకు ఏ నిజం కావాలో అడగండి చెప్తాము అంటూ రూపా సుబ్బు ఇద్దరూ కూడా చెప్పంగానే ఇక మ్యాడీ అయితే తన దగ్గరున్న ఫొటోస్ అయితే చూపిస్తాడు. ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి ఎవరో చెప్పగలరా అంటూ ఇక మధు చిన్నప్పుడు ఫోటో అయితే చూపించి అనంగానే, మ్యాడీ బాబు మా అమ్మాయి ఫోటో చూపించి మమ్మల్ని అడుగుతున్నారు, ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి ఎవరో చెప్పమని, ఈ అమ్మాయి మా మధు అంటూ అనంగానే, మీ మధువా, మీ మధు ఏంటి, ఈ అమ్మాయి చిన్ని కదా అంటూ మ్యాడీ అయితే అడుగుతూ ఉంటాడు.
బాబు తను మా మధువే, కావాలంటే ఫొటోస్ చూడు అంటూ అక్కడున్న ఫొటోస్ అన్నీ చూపిస్తాడు. ఇక ఆ ఫొటోస్ అన్నీ చూడంగానే మ్యాడీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంకుల్, మధు మీ కన్న కూతురు కాదు కదా, నిజం చెప్పండి అంటూ అనంగానే మ్యాడీ బాబు నువ్వెందుకు ఇలా అడుగుతున్నావో అర్థం కావడం లేదు అంటూ అనంగానే ఇది నా లైఫ్కి సంబంధించిన మేటర్, నేను చిన్నీని ప్రాణంగా ప్రేమించాను, తన గురించే వెతుకుతున్నాను, కానీ తను ఎక్కడా కూడా ఇప్పటి వరకు కనిపించలేదు. నేను ఒక డ్రాయింగ్ ఆర్టిస్ట్ని పట్టుకుని ఇక్కడ పెయింటింగ్ వేయమంటే మధు ఫోటో వేసిచ్చాడు, ఇది నిజమో కాదో తెలుసుకోవాలనే మీ దగ్గరికి వచ్చాను అంటూ మ్యాడీ అనంగానే అప్పుడే ఇక రూప చాలా సంతోషపడుతూ నిజాన్నైతే బయట పెడుతుంది. బాబు, నువ్వు ప్రేమించిన నీ చిన్నియే మా మధు బాబు, మధు మా కన్న కూతురు కాదు. మేము అనుకోకుండా ఒకరోజు వెళ్తూ ఉండంగా వాళ్ళిద్దరూ వస్తున్న ఆటోకి యాక్సిడెంట్ అయింది. వాళ్ళ అమ్మగారు అక్కడక్కడే చనిపోయారు. చిన్నీని మా చేతుల్లో పెట్టి చిన్ని బాధ్యత మాకు అప్పగించారు. అప్పటి నుంచి మేము చిన్నీని మా కన్న కూతుర్లా పెంచుకున్నాము. తనకి శత్రువుల ద్వారా ఏదో ఆపదుందని తెలిసింది, అందుకనే చిన్ని బదులు మధు అని పేరు కూడా మార్చేశాము అంటూ రూప సుబ్బు అయితే జరిగింది చెప్పంగానే ఇక మ్యాడీ అయితే ఎంతో సంతోషపడిపోతూ ఉంటాడు. నేను ప్రేమిస్తున్న చిన్ని మధువ అంటూ ఎంతగానో ఆనందపడుతూ ఇక కాలేజీకి అయితే వెళ్తాడు. ఇంతలో వెళ్ళేసరికి శ్రేయ అయితే నువ్వు అసలు మనిషివేనా, నువ్వు మా బావని నీ సొంతం చేసుకోవడానికి ఇన్ని ప్రయత్నాలు చేస్తావా, నిన్నసలు వదిలిపెట్టను అంటూ శ్రేయ అయితే ఇక మధు మీద చేయి చేసుకోబోతూ ఉండంగా అప్పుడే మ్యాడీ అయితే వస్తాడు. ఆగు శ్రేయ, మధుని చెంపదెబ్బ కొట్టడానికి నువ్వెవరు, తనేం చేసిందని కొట్టబోతున్నావంటూ అనంగానే చూడు బావా, ఇవన్నీ పోస్టల్స్ చూడు, ఇదే వేయించుంటుంది, దీనికి కాకపోతే అవసరం ఎవరికుంటుంది అంటూ అనంగానే అప్పుడే మధు అయితే మ్యాడీ నాకే సంబంధం లేదు మ్యాడీ, ఇదంతా ఎవరో కావాలనే చేశారు, నేను ఏమీ చెయ్యలేదు మ్యాడీ, ఇవన్నీ నేను చించుతున్నాను అంటూ అనంగానే అప్పుడే ఇక శ్రేయ అయితే ఇది కాకపోతే ఎవరు చేస్తారు బావా, దీని నాటకం ఎప్పటికైనా తెలుసుకో, నీకు దగ్గరైపోవాలనే ఇదంతా చేస్తుంది అంటూ అనంగానే అప్పుడే ఇక మ్యాడీ అయితే తను నాకు దగ్గరైతే తప్పేముంది, నేను ప్రేమిస్తున్నా నేను వెతుకుతున్నా చిన్నియే ఈ మధు, నేను ప్రేమిస్తున్న మధుయే నా చిన్ని అంటూ ఇక మ్యాడీ అయితే అక్కడున్న అందరికీ కూడా షాక్ ఇస్తాడు. ఈ మాట విన్న శ్రేయ అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇంతలో అక్కడే ఉన్న లోహిత అయితే ఏ నిజమైతే బయటపడకూడదు అని ఇన్ని రోజులు ఇంత శ్రమ పడ్డానో అదే నిజం బయటపడిపోయింది. ఇప్పుడు మ్యాడీకి మధు ఏ చిన్ని అని తెలిసిన తర్వాత ఇక మ్యాడీని ఆపడం ఎవరి తరం కాదు. మ్యాడీ ఖచ్చితంగా ఈ చిన్ని మెడలో తాళి కట్టేస్తాడు. ఇది ఆ ఇంటి కోడలుగా వెళితే నన్ను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ఇంట్లో అడుగు పెట్టనివ్వదు అంటూ లోహిత అయితే షాక్లో ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి.